ఇప్పుడు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
అంటే ఒక్క ఆస్పెక్ట్లో కాంగ్రెస్ పార్టీని మనం విమర్శించవచ్చు. అదేంటంటే రాష్ట్రాన్ని విభజించినటువంటి సందర్భంలో ఒకళ్ళని సంతోషపెట్టి ఒకళ్ళని బాధ పెట్టి తద్వారా ఓట్లు సాధించుకోవాలి.
హ్మ్.
కానీ jagan విషయంలో చేస్తున్నటువంటిది ఏదో కుటుంబాన్ని చీల్చే కుట్రని నేను అనుకోను. అది అతను కావాలని విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నట్టు కనబడుతుంది.
హ్మ్.
అంటే
మరప్పుడు వివేకానంద రెడ్డి గారి విషయంలో జరిగింది ఏంటది?
పోటీని ఇప్పుడు తను కాంగ్రెస్ పార్టీని ధిక్కరించాడు. అక్కడ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఆత్మగౌరవమా అహంకారమా? అంటే ఈ ఒక స్టేజ్కి పోయినటువంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, తను కింద ఉన్నటువంటి వాడు మాట వింటలేదు, ఏం చేస్తున్నాడు? తీసి పక్కన పెట్టట్లేదా?
అవును.
పార్టీ తన గ్రిప్ ఉండాలి, తన గ్రిప్పే ఉండాలని కోరుకుంటున్నాడు కదా పార్టీలో.
అంతే. హ్మ్. హ్మ్. తనే ఉండాలి. హ్మ్.
ఎవరినైనా తనే ఉండాలి, తను చెప్పినట్టు నడుచుకోవాలని నేనే కోరుకుంటాడు.
వైసీపీ అంటేనే హ్మ్.
కానీ ఒక నిన్నటిదాకా ఉన్నటువంటి మంత్రినే తీసేసి నువ్వు ఎమ్మెల్యే చెయ్యి, లేకపోతే నువ్వు ఎంపీగా చెయ్యి అంటున్నాడు. ఒక ఎంపీని ఎమ్మెల్యేగా మారుస్తున్నాడు, ఎంపీని ఎమ్మెల్యేగా మారుస్తున్నాడు.
హ్మ్.
అంటే తన పార్టీ తను ఎట్లుండాలనుకుంటున్నాడో అట్లాగే ఇస్తున్నాడు.
హ్మ్.
ఇందులో ఇంకెవరి మాట చెల్లుబాటు అవుతుంది?
హ్మ్.
పోనీ సజ్జల రామకృష్ణారెడ్డి సలహా ఇస్తే ఊరుకుంటాడా? విజయసాయి రెడ్డి సలహా ఇస్తే ఊరుకుంటాడా? లేకపోతే ఇంకెవరు సలహా ఇస్తే వింటాడు ఆయన? లేదు కదా.
హ్మ్. అవును.
ఆయన పార్టీ ఆయన ఎలా నడవాలనుకుంటే అట్లా నడిపించుకుంటున్నాడు.
అంతే.
దాంట్లో ఎవరైనా ధిక్కరిస్తే ఊరుకుంటున్నాడా?
హ్మ్.